విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీలకు సంబంధించి పదమూడవ తేదీ అంటే ఒకరోజే ఇక నామినేషన్ల గడువు మిగిలి ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున బొత్స సత్యనారాయణ గారు అయితే బరిలో దిగుతూ ఉన్నారు. అండ్ లెక్కల ప్రకారం చూసుకున్న ఓట్ల లెక్కల ప్రకారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మూడో వంతు కూడా అన్ని పార్టీలకు కలిపినా కూడా లేవు. ఈ క్రమంలో ఎవరైనా లేదు మేము ఆ ఎన్నిక నుంచి తప్పుకుంటాము అని చెప్పి చెప్పాలి. కాదు కూడదు అధికారం ఉంది కదా అని చెప్పి బరిలోకి దిగాలి అనుకుంటే వాళ్ళకు ఉన్నటువంటి అస్త్రం మొత్తం అంతా మంచి కింద డబ్బులు పెట్టి కొనేయడమే. ఇంకా మూడు వందల మంది అంటే దాదాపు నాలుగు వందల మంది అమ్ముడు పోతే నాలుగు వందల మంది అమ్ముడు పోతే అప్పుడు ఏమైనా ఇంకా గెలిచే అవకాశం ఉంటుంది. అటువంటి ఆలోచన కూడా చేయకూడదు. కానీ ఇక్కడ ఉన్నది చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికే చాలా సందర్భాల్లో తాను ఇటువంటివి ఎగ్జిక్యూట్ చేసి ఉన్నారు. యాక్చువల్గా ముఖ్యమంత్రిగా తన ప్రస్థానం మొదలైంది కూడా వైస్రాయ్ హోటల్ నుంచే కదా, రామారావు గారిని దించేసినప్పుడు. అమ్మ తర్వాత మొన్నటి మొన్న ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను జగన్మోహన్ రెడ్డి గారిని పార్టీ నుంచి కొని ఏకంగా మంత్రి పదవులు ఇచ్చిన దగ్గర నుంచి చూసినాం. మొన్నటికి మొన్న ఎమ్మెల్సీగా బలం లేకపోయినా నలుగురు వైసీపీ ఎమ్మెల్యేలను కొని గెలిపించుకోవడమైనా చాలా ఉన్నాయి ఇటువంటి. సో ఈసారి కానీ అటువంటి ప్రయత్నాలు జరగచ్చు అని చెప్పి విశాఖ ఎన్నికల బరిలో దిగాలి అని చెప్పి మొదట గడ్డి బాబుజీ అనుకున్నారు, లేదు నేను పోటీ చేయను అన్నారు. తర్వాత పీలా గోవిందరావు అన్నారు, ఆయన ఇప్పుడు నేను పోటీ చేయను అంటున్నారు. మధ్యలో చంద్రబాబు నాయుడు గారు సమీక్షలు చేశారు, ఆ ఎన్నిక కోసం ఒక కమిటీ వేశారు, మొత్తం జనసేన బీజేపీ టీడీపీ నాయకులు బరిలో దించారు. ఒకవైపు వైసీపీకి సంబంధించిన ఓటర్లతో ప్రజా స్థానిక ప్రజాప్రతినిధులతో మాట్లాడి ప్రలోభ పెట్టే ఒక కమిటీ పెట్టారు. వాళ్ళు ఏమో ఐదు మందిలో నలుగురినో ముగ్గురినో మాట్లాడి చిన్నగా వేరే పార్టీలోకి పంపిస్తున్నారు. అట నాలుగు వందల మందిని కొంటే కాక అక్కడ గెలిచే పరిస్థితి లేదు. అని టీడీపీ నుంచి పోటీ చేస్తామన్న వాళ్ళు ఎవరు ముందుకు రావట్లే. ఒకరు పోతే ఒకరు మేము మేము లేదు మేము లేదు మేము లేదు మేము పోటీ చేయమంటున్నారు. ఎవరో ఒకరు పోటీ చేయండి అని చెప్పి టీడీపీ నాయకులు అయితే అడుగుతూ ఉన్నారు. చివరికి ఎన్నికల ముందు వరకు వైసీపీలో ఉన్నటువంటి ఆయన సీతారాం సుధాకర్ ఒక ఆయన ఉన్నారు కదా, అతన్ని పిలిచి మీరు పోటీ చేయండి అంటే లేదు నేను చేయను అన్నారు. తర్వాత ఎవరో దిలీప్ చక్రవర్తి అట టీడీపీ నాయకులు, ఆయన పిలిచి మీరు పోటీ చేయండి అంటే సరే అని చెప్పి ఆయన పోటీ చేస్తా అని చెప్పి ఒప్పుకున్నారు అంటున్నారు. ఒక రోజు టైం ఉంది, పోటీ చేయడానికి ఎవరు ముందుకు వస్తలేరు. వీళ్ళు నిర్ణయం తీసుకోలేక తర్జన భర్జన. కనీసం పోటీ చేసే కన్నా ఎవరైనా వస్తే బేస్డ్ ఆన్ that ఒక నివేదిక లాంటిది చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వచ్చని అక్కడ టీడీపీ రాష్ట్ర అధ్యక్షులతో పాటు దీనికోసం నియమింపబడ్డ కమిటీ కూడా నానా కష్టాలు పడుతున్నారు. ఒక్కరైనా రండి బాబు రండి బాబు రండి బాబు పోటీ చేస్తారు అని ఎవరు రావట్లే. లాస్ట్కి ఒక వ్యక్తి వచ్చారంటున్నారు. మరి ఆ వ్యక్తి పోటీ చేస్తారా? అసలు టీడీపీ పోటీ చేస్తుందా? లేకుంటే చివరి నిమిషంలో ఏది సాధ్యం కాక, ఇక కొనుగోళ్ళు సాధ్యం కాక, అలా ఉన్నా కూడా ఈ ఎన్నికను ప్రభావితం చేసే, ఇన్ఫ్లుయెన్స్ చేసే ఆ స్థాయిలో కొనలేక సరే అని పక్కకు తప్పుకొని మాకు బలం లేదు కాబట్టి ప్రజాస్వామ్యంలో మేము ఇంకా బరి తెగించలేం కాబట్టి మేము ఎన్నికలు పోటీ చేయట్లేదని చెప్పి లాస్ట్ మళ్ళీ ఈ విధంగా గొప్పగా పాజిటివ్గా ప్రచారం చేసుకుంటారా చూడాలి. మరి అసలు పోటీ చేస్తారా చేయరా? వీళ్ళ డైలమా ఎప్పుడు తీరుతుంది? రేపు నామినేషన్ చివరి రోజు వరకు కూడా ఇలాంటి పరిస్థితి ఉంటుందా ఏమో మరి.